వైజాగ్లో మనందరికీ వైద్యం చేస్తున్న డాక్టర్ సుధాకర్ గారిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన కొన్ని వారాలలోనే పిచ్చివాడిగా ముద్ర వేయించి అనుమానాస్పద మరణానికి కారణాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి అన్న కోడికత్తి శ్రీనివాస్ను నాలుగున్నర సంవత్సరాలుగా జైలులోనే ఉంచి కేసులో ఎటువంటి పురోగతి లేకుండా నిర్వీర్యం చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి అన్న ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన తన డ్రైవర్ సుబ్రహ్మణ్యంను హత్య చేసి డోర్ డెలివరీ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి మిత్రమా. అన్నపూర్ణగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను గంజాయి వనంగా, డ్రగ్స్ కేంద్రంగా మార్చిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తాత. విద్యా బుద్ధులు నేర్పే గురువులతో మద్య పానీయాలు అమ్మించిన విషయం, మరుగుదొడ్లు కడిగించిన విషయం గుర్తు చేసుకుని ఓటు వెయ్యి అక్క. అన్నం పెట్టే అంగన్వాడీ కార్యకర్తలకు మూడు నెలలు జీతాలు ఎగ్గొట్టి రోడ్డున పడేసి క్షోభ పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తల్లి. బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, చిరుద్యోగులకు కనీస ఖర్చుతో కడుపు నిండా భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లను మూసివేసి వాళ్ల కడుపు మార్చిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి మిత్రమా. ప్రజల సొమ్ముతో ప్రజావసరాల కోసం నిర్మితమైన ప్రజా వేదికను అహంకారంతో, అసూయతో అక్రమంగా కూల్చివేసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి మిత్రమా. ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రాజధాని రైతులను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి మిత్రమా. నంద్యాలలో ప్రభుత్వం అన్యాయంగా పెట్టిన నకిలీ కేసులను ఎదుర్కోలేక కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్న అబ్దుల్ సలాం గారి ఆత్మఘోషను గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తల్లి. chandrababu నాయుడు గారి ఇంటి మీద జోగి రమేష్ మరియు దేవినేని అవినాష్ అనుచరులు దాడి చేసి అసభ్య పదజాలంతో దూషించి దౌర్జన్యం చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తమ్ముడు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై ycp మూకలు దాడి చేసి విధ్వంసం చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తమ్ముడు. స్కామ్ లేని స్కిల్ సెంటర్ కేసులో డెబ్బై నాలుగు సంవత్సరాల chandrababu నాయుడు గారిని అన్యాయంగా ఇరికించి యాభై మూడు రోజులు జైలులో ఉంచి మానసిక వికృతానందం పొందిన సైకోని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తమ్ముడు. రాష్ట్రంలో జరుగుతున్న శాండ్ మాఫియా, మద్యం mafia, land mafia, drugs mafia అరాచకాలను గుర్తు చేసుకుని ఓటు వెయ్యి అన్న. ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి కూడా సొంత బాబాయిని దారుణంగా హత్య చేసిన నిందితులకు శిక్ష వేయించలేకపోయిన అసమర్థుడన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి చెల్లి. జగన్ సీఎం అవడం కోసం అహర్నిశలు శ్రమకోర్చిన కన్న తల్లిని, తోడబుట్టిన చెల్లిని రోడ్డున పడేసిన అసమర్థుడన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తల్లి. ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, ఒకటవ తారీఖున జీతమివ్వలేని అసమర్థ ముఖ్యమంత్రి అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి మిత్రమా. chandrababu హయాంలో డెబ్బై రెండు శాతం పూర్తయిన పోలవరం ప్రాజెక్టులో తట్టెడు మట్టి కూడా వేయడం చేతగాని ముఖ్యమంత్రి అన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి మిత్రమా. కన్నతండ్రి వయసున్న వ్యక్తిని గుడివాడ బూతుల మంత్రి కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఉచ్చ నీచాలు మరిచి అసభ్య పదజాలంతో దూషించిన విషయాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి అన్నా. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం నుంచి రాక, కాలేజీ యాజమాన్యం నుంచి ఫీజు కట్టమనే ఒత్తిడిని భరించలేక, ఫీజు డబ్బులు సమయానికి సమకూర్చలేక సతమతమైన తల్లిదండ్రుల ఆవేదనను గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తమ్ముడు. మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం డెబ్బై నాలుగు సంవత్సరాల వయస్సులో రోజుకి పద్దెనిమిది గంటలు నవ యువకుడిలా మండు టెండల్లో రక్తాన్ని చెమటగా చిందిస్తున్న బాబుగారి కష్టాన్ని గుర్తు చేసుకుని ఓటు వెయ్యి తల్లి.